అధికారం కోసం పగటి కలలు కంటున్న ఇండియా కూటమి నేతల్ని దేశ ప్రజలు జూన్ నాలుగున నిద్ర నుంచి లేపుతారని అన్నారు ప్రధాని మోదీ ఇండియా కూటమి క్యాన్సర్ కంటే డేంజర్ అని మండిపడ్డారు యూపీలో మోదీ సుడిగాలి ప్రచారం చేశారు లోక్సభ ఆరో విడత ఎన్నికల ప్రచారాన్ని మరింత ఉధృతం చేశారు ప్రధాని మోదీ శ్రావస్తిలో జరిగిన సభలో ఇండియా కూటమిపై విరుచుకుపడ్డారు కేంద్రంలో అధికారంలోకి వస్తామని రాహుల్ అఖిలేష్ పగటికెళ్లకు విమర్శించారు కేంద్రంలో బిజెపి మరోసారి అధికారంలోకి రావడం ఖాయమన్నారు తాము అధికారంలోకి వచ్చాక ఆర్టికల్ మూడు వందల డెబ్బై ని పునరుద్ధరిస్తామని ఇండియా కూటమి నేతలు చెప్తున్నారని అన్నారు దేశానికి ఇండియా కూటమి క్యాన్సర్ కంటే డేంజర్ అని తీవ్ర విమర్శలు చేశారు మోదీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే దేశాన్ని సర్వనాశనం చేస్తారని హెచ్చరించారు మత రాజకీయాలు బుజ్జగింపు రాజకీయాలు రేసిస్ట్ రాజకీయాలు ప్రజలను ఇండియా కూటమిగొడుతున్నారని అన్నారు మోదీ రెండు వేల పదిహేడు యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ కలిసి పనిచేశాయని మళ్లీ ఇప్పుడు రెండు పార్టీలు ఏకం కావడం ఆశ్చర్యం కలిగిస్తుందని అన్నారు పాకిస్తాన్ పని అయిపోయిందని తిండి లేక అక్కడి ప్రజలు అలమటిస్తున్నారని అన్నారు మోదీ కానీ ఉగ్రవాదులకు మద్దతుగా ఎస్పీ కాంగ్రెస్ మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు పాకిస్తాన్ దగ్గర అనుబాములు ఉన్నాయని ఈ రెండు పార్టీలే బెదిరించే ప్రయత్నం చేస్తున్నాయని కానీ ఇక్కడ మోదీ ప్రభుత్వం అధికారంలో ఉందన్నారు తాము ఎవరికి భయపడే ప్రసక్తే లేదన్నారు